తేజ టైమ్స్ కి స్వాగతం.
amalapuram హైట్స్ వారి ఎండూరి కన్వెన్షన్ ఫంక్షన్ హాల్, గడియార స్తంభం సెంటర్ సమీపంలో, హై స్కూల్ రోడ్, amalapuram. వివాహాది వేడుకలకు సుమారు 500 మందికి సరిపడు air condition function hall. Booking కొరకు సంప్రదించండి 918069164868.
నందానంద భారత్ మాతా కీ మాతరం మాతరం.
విశ్వగురువు స్వామి వివేకానంద 161వ జయంతి మరియు జాతీయ యువజన దినోత్సవం సందర్భంగా అంబేద్కర్ కోనసీమ జిల్లా ప్రధాన కేంద్రం అమలాపురంలో శుక్రవారం వివేకానంద జయంతి వేడుకలను అత్యంత ఘనంగా నిర్వహించారు. పట్టణంలోని స్థానిక ఎర్రవంతెన వద్ద గల వివేకానంద విగ్రహం వద్ద వివేకానంద సమితి ఆధ్వర్యంలో సమితి అధ్యక్షులు పెనుమాల చిట్టిబాబు అధ్యక్షతన కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన రాష్ట్ర రవాణా శాఖ మంత్రి పినిపే విశ్వరూప్ వివేకానంద విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ, అటు భక్తి ఇటు జ్ఞానం కలబోసుకుని దేశ ఔన్నత్యాన్ని సర్వత్రా ప్రచారం చేసిన విజ్ఞాన సార్వభౌముడు వివేకానందుడని కొనియాడారు. తన మీద తనకు ఎంత నమ్మకమో పరమాత్మను అంతే బలంగా విశ్వసించిన మహోన్నతుడు వివేకానందుడని పేర్కొన్నారు. వివేకానందుడు ఇచ్చిన అద్భుతమైన సందేశాలు యువతకు అనుసరణీయాలని వెల్లడించారు. తదుపరి సెట్రాజ్ ఆధ్వర్యంలో అమలాపురంలోని పలు కళాశాలల్లో వివేకానందుని జయంతి సందర్భంగా నిర్వహించిన వ్యాసరచన మరియు డిబేట్ పోటీల్లో గెలుపొందిన విద్యార్థులకు మంత్రి చేతుల మీదుగా ప్రశంసా పత్రాలు మరియు జ్ఞాపికలను అందజేశారు. ఈ కార్యక్రమంలో Amalapuram municipal chairperson Reddy Satya Nagendramani, Amalapuram DSP Ambika Prasad, కార్యవర్గ సభ్యులు doctor G Gangaraju, doctor B Raghavendrarao, Nagaraju, Ankababu, Akula Raviteja, Vivekananda Kanyakumari కేంద్ర ప్రతినిధులు Srinivas, major Sharada, the association chamber of commerce అధ్యక్షులు కలవకుల తాతాజీ, బీజేపీ నేతలు మోకా సుబ్బారావు, నల్లా పవన్ కుమార్, ఆజాద్ ఫౌండేషన్ సభ్యులు, లయన్స్ క్లబ్ ప్రతినిధులు మరియు amalapuram డిగ్రీ కాలేజీ విద్యార్థులు పాల్గొన్నారు.
ఈరోజు స్వామి వివేకానంద 161వ జయంతి సందర్భంగా ఆ మహనీయుని జన్మదిన వేడుకలు సేవా సమితి ఆధ్వర్యంలో అమలాపురంలో ఘనంగా నిర్వహించుకుంటున్నారు. మరి స్వామి వివేకానందని యూత్ ఐకాన్గా పిలుచుకుంటారు. అదేవిధంగా ఈ రోజుని స్వామి వివేకానంద జయంతిని యువజన దినోత్సవంగా భారతదేశ వ్యాప్తంగా జరుపుకుంటున్నాం. మరి ఆ మహనీయుని సేవలు మనకెప్పుడు కూడా గుర్తుంటాయి, ఈ దేశంలో చేసిన సేవలు. మరి ఆ మహనీయుని బాటలోనే ఈ భారతదేశం పయనిస్తుందని తెలుసుకుంటూ ఆ మహనీయుని ఘనంగా నివాళులర్పించుకుంటాం.
సమాజంలో
వ్యక్తి వికాసం కావాలంటే ఒక్క మాటలో చెప్పాలంటే మనం స్వామి వివేకానంద గారి ఆశయ స్ఫూర్తి కనుక తీసుకుంటే చాలు, ఇంకా వేరే ఏం చేయక్కర్లేదు. నేను నా విద్యా జీవితంలో కూడాను ఎప్పుడూ ఆయన క్యాప్షన్ ఒకటి గోడ మీద పెట్టుకునేవాడిని, be bold, be strong and know that you are the creator of your own destiny అని. అంటే whatever be the provocation ఉంటే డైలాగ్ అది ఎప్పుడు నాకు మైండ్లో ఇప్పటికీ కూడా తిరుగుతూ ఉంటుంది. So I request all the youngsters, kindly go through the philosophy of Swami Vivekananda and take స్ఫూర్తి from him. Thank you.
I'm Major Sharada. నేను amalapuram టౌన్ వివేకానంద కేంద్ర కన్యాకుమారి కన్వీనర్గా వర్క్ చేస్తున్నాను. స్వామి వివేకానంద 161వ జయంతి సందర్భంగా ఇక్కడ జయంతి ఉత్సవాలు జరుపుకుంటున్నాము. స్వామి వివేకానంద యువతకి స్ఫూర్తి. ఆయన భారతదేశ సనాతన ధర్మానికి ప్రతీక. వివిధ దేశాల్లో భారతదేశం పట్ల ఉండే వివక్షని రూపుమాపి భారతదేశ ఔన్నత్యాన్ని చాటి చెప్పడంలో స్వామి చాలా కృషి చేశారు. ఆయన చెప్పిన మార్గాలు మనందరికీ ఆచరణీయం. యువత మారితే దేశం మారుతుంది అనేది ఆయన నమ్మారు. So all the best for all the youngsters.
యువత నిర్వీర్యం చెందకుండా భారతదేశాన్ని ప్రపంచ దేశాల్లో అగ్రస్థానంగా ఉంచడానికి ఆయన యొక్క స్ఫూర్తిని కొనసాగించాలని చెప్పి కృషి చేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఆయన అనేక సందర్భాల్లో మనం ఒక వ్యక్తి సంతోషానికి కారణం అవ్వాలి కానీ దుఃఖానికి కారణం అయితే అది మళ్ళీ మనల్ని చేరుకుంటుందని చెప్పి తెలిపిన వ్యక్తి. అదేవిధంగా దేశమంతా కూడా ఎంతో సంతోషంగా ఆనందంగా ఉండాలని చెప్పి ఈ సందర్భంగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు.
amalapuram హైట్స్ వారి ఎండూరి కన్వెన్షన్ ఫంక్షన్ హాల్, గడియార స్తంభం సెంటర్ సమీపంలో, హై స్కూల్ రోడ్, amalapuram. వివాహాది వేడుకలకు సుమారు 500 మందికి సరిపడు ఎయిర్ కండిషన్ ఫంక్షన్ హాల్. వధూ వరులకు కేటాయించిన రూమ్స్ లో ఆభరణాలు భద్రపరుచుకునేందుకు ప్రత్యేక లాకర్ సదుపాయం. పార్టీలకు, కిటీ పార్టీలకు ప్రత్యేక మినీ హాల్ సౌకర్యం కలదు. మీటింగ్స్ కు projector, high quality audio system మరియు వైఫై సదుపాయం కలదు. మా ఫుడ్ కోర్ట్ నుండి టిఫిన్స్ మరియు మీల్స్ సదుపాయం, లైవ్ తందూరి ఐటమ్స్ మరియు టిఫిన్స్ కొరకు మినీ కిచెన్ సదుపాయం కలదు. విచ్చేయండి amalapuram హైట్స్ వారి ఎండూరి కన్వెన్షన్ ఫంక్షన్ హాల్, గడియార స్తంభం సెంటర్ సమీపంలో, high school road, Amalapuram. Function hall booking కొరకు సంప్రదించండి 918069164868 మరియు 9908870985.
ఫ్రెండ్స్, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.